Praise the lord అండి. అందరికీ దేవుని మహాకృపను బట్టి అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఏ యోగ్యత లేని దాన్ని ఆయన కూడా దేవుడు నన్ను ఏర్పరచుకున్నందుకు నేను తండ్రికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎందుకు పనికిరాని తన ఆయన కూడా నేను ఇటు రీతిగా నిలబెట్టినందుకు దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈరోజు ఈ రాత్రికాల సమయంలో మనం ప్రార్థన చేసుకుందామండి. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మనల్ని ఆయన రెక్కల చాటున భద్రపరిచి అందరినీ క్షేమంగా ఇంటికి తీసుకొచ్చి కుటుంబంతో కలిసి ప్రార్థించే విధంగా మన మన అందరినీ సిద్ధపరిచినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఎందరో అండి బయటకు వెళ్ళిన వాళ్ళు కూడా ఇంటికి రాకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందరో గొప్ప గొప్ప ధనవంతులు ఎన్నో డబ్బు ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఒక్క క్షణంలో ఏమైపోతున్నారో కూడా అర్థం కాని స్థితిలో ఉన్నారు. కానీ మనల్ని దేవుడు ఎంతగానో ఆదరిస్తున్నాడు, ఎంతగానో బలపరుస్తున్నాడు, క్షేమంగా మనల్ని ఉంచుతున్నాడు. మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాన్ని క్షేమంగా ఆయన రెక్కల చాటున భద్రపరుస్తున్నాడు. ప్రతి ఒక్క రోజు నూతన జీవితాన్ని ఇస్తున్నాడు. ప్రతి ఒక్క క్షణం మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. మనం తినే తిండి, త్రాగే నీరులో ఆయన మనకు తోడై ఉండి ఎక్కడ కూడా అపవిత్రం కాకుండా మనల్ని కాచి కాపాడుతున్నాడు. మనం చేసే ప్రతి పనిలో కూడా మనకు తోడై ఉండి విజయాన్ని ఇస్తున్నాడు. ఎవరైనా మనకు ఆపద తలంచాలని చూసినా కూడా దేవుడు అడ్డంగా నిల్చొని ఆపదలు ఏవి కూడా మన దరిదాపుల్లో కూడా రాకుండా ఆయన కంచె కాపుదల వేసి మనల్ని రక్షిస్తున్నాడండి. ఇదంతా ఎలా సాధ్యం చెప్పండి? మనం ఏమైనా ఉన్నతమైన వాళ్ళమా? కాదు కదా, కాదండి. దేవుడు ఉచితమైన ప్రేమ ప్రేమ ఆయనకి మనం అంటే ఎంతో ఇష్టం అండి. ఎంతో మనల్ని కాచి కాపాడుతున్నాడు. ఆయన కృప చేత మనల్ని భద్రపరుస్తున్నాడు. అందుకు గాను మనం దేవునికి ఏమి చెల్లించలేమండి. కేవలం కృతజ్ఞతాస్తుతులు మాత్రమే, కృతజ్ఞతాస్తుతులు మాత్రమే చెల్లించగలము. అందుకు గాను మనం ఈ రాత్రికాల సమయంలో మన తండ్రి పాదాల యొద్ద మనకున్న సమస్యల గురించి కానీ, మనకున్న బాధల గురించి కానీ, మనల్ని కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు కానీ చెల్లిస్తూ ప్రార్థన చేద్దామండి. అందరూ యథార్థ హృదయంతో సమాధానం కలిగి ప్రార్థనలో ఏకీభవించండి. ఎవ్వరు కూడా ఏ ఎటువంటి బాధ, చింత, వేదన వాటితో ఎవ్వరు కూడా ప్రార్థనలో ఏకీభవించొద్దండి. ఎందుకంటే మన దేవుడు నమ్మకమైన దేవుడు, సమస్తము సాధ్యమైన దేవుడు, అసాధ్యాలను కూడా సాధ్యపరిచే దేవుడు. అలాంటి దేవుని మనం నమ్ముకున్నప్పుడు ఇంకా ఎందుకు బాధ, చింత, వేదన చెప్పండి. అందుకే అందరూ సమాధానపడి యథార్థ హృదయంతో నమ్మకం కలిగి విశ్వాసం కలిగి దేవుని పాదాల చెంత ప్రార్థన చేద్దామండి. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన దేవా నీకే స్తోత్రం. సర్వశక్తిమంతుడవి, సర్వాధికారివి నీకే స్తోత్రం నాయన. ఆశ్చర్యకరుడవి, ఆలోచనకర్తవి, గొప్ప దేవుడవు తండ్రి నీకే స్తోత్రం నాయన యేసయ్య. నాయన మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నందుకు మీకు స్తోత్రం. మమ్మల్ని ఎంతగానో నాయన బలపరుస్తున్నందుకు నీకు స్తోత్రం నాయన. మీ రెక్కల చాటున భద్రపరచు నాయన. ఇంటికి మమ్మల్ని రప్పించినందుకు మీకు స్తోత్రం. మేము చేసే ప్రతి పనిలో మీరు తోడై ఉన్నందుకు మీకు స్తోత్రం.
నాయన. ఇంతవరకు నాయన మేము ఎక్కడెక్కడో నాయన తిరిగినా కూడా నాయన యేసయ్య క్షేమంగా మమ్మల్ని ఇంటికి నాయన తీ తీసుకొని వచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తుతిస్తున్నాం దేవా, నీకే స్తోత్రం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన కుటుంబంలో శాంతి సమాధానం దయచండి. ఎవరైతే నాయన వేదనతో బాధతో ఉన్నారో ప్రభా నాయన నాయన వారిని ఆదరించండి నాయన, వారిని బలపరచండి. ఎవరైతే నాయన ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో నాయన సమృద్ధి దయచేయండి. సమాధానం లేకనైనా ఉన్నారో నాయన వారికి సమాధానం దయచేయండి నాయన. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో ప్రభా ఆరోగ్యం దయచేయండి. మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. పరమ వైద్యుడవి నీవే తండ్రి నాయన, సమస్తము సాధ్యమైన దేవుడవు తండ్రి, నీకే స్తోత్రం నాయన. నాయన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కాదు ప్రభా మిమ్మల్ని పరిమితం చేయడానికి నాయన, క్యాన్సర్, హెచ్ఐవి లాంటి గొప్ప వ్యాధులైనా సరే నాయన మీరు చిటికలో మాయం చేసే గొప్ప దేవుడు తండ్రి నాయన. మీ అందు మేము విశ్వాసం ఉంచితే చాలు ప్రభా నాయన. మా విశ్వాసం తగ్గ మా విశ్వాసానికి తగ్గట్టు దేవ మీరు కార్యాలు చేసే దేవుడు తండ్రి, నీకు స్తోత్రం. ఎవరెవరైతే నాయన భార్య భర్తలు ఎడబాటుగా ఉంటున్నారో నాయన ఏకపరచండి నాయన, వారి మధ్య సమాధానం ఉంచండి, ఐక్యపరచండి. మీకే స్తోత్రం నాయన యేసయ్య. నాయన చిన్నపిల్లలను బట్టి ప్రార్థిస్తున్నాం నాయన. ఎవరైతే నాయన బలహీనంగా ఉన్నారో బలపరచండి నాయన. వాళ్ళు తినే తిండి త్రాగని మీరు తోడై ఉండండి. ఎక్కడ కూడా అపవిత్రం కాకుండా మీరు భద్రపరచండి. మీకే స్తోత్రం నాయన. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళకి మంచి బలము దయచేయండి నాయన. మీ క్షేమాన్ని దయచేయండి నాయన. ఇంకా వాళ్ళకి నాయన మీరు తోడై ఉండండి నాయన. నీకే స్తోత్రం నాయన. గొప్ప దేవుడు తండ్రి నాయన, యవ్వన కాలంలో ఉన్న బిడ్డలను నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. యవ్వన కాలంలో మీ కాడి మోయుట ఎంతో మేలు ప్రభా నాయన. ప్రతి ఒక్కరిని నాయన దర్శించండి. వాళ్ళ యవ్వన కాలం నాయన ఈ లోకాన విషయాలకి నాయన వాళ్ళు వృధా చేయకుండా నాయన యేసయ్య మీ అందు తిరిగి నాయన యేసయ్య మీ పరిచర్య చేయుటకు మీరు కృప చూపండి నాయన. మీ అందు నాయన వారిని వారి సమయాన్ని కేటాయించుటకు కృప చూపండి దేవా, నీకే స్తోత్రం. మహోన్నతుడవి మహాగణుడవి నాయన, నీకే స్తోత్రం నాయన. గొప్ప దేవుడు తండ్రి నాయన, ఎందరో నాయన ఎంతో డబ్బున్న వాళ్ళు ఉన్నారు నాయన, ఎంతో పలుకుబడి ఉన్న వారు ఉన్నారు ప్రభా నాయన. అలాంటి వారికి లేని భాగ్యం మీరు మాకు దయచేశారు నాయన. మీ సన్నిధిలో గడిపే గొప్ప కృప మాకు దయచేశారు నాయన. నాయన మీతో సహవాసం చేసే గొప్ప కృప మాకు దయచేశారు నాయన. ప్రార్థించే సమయాన్ని మాకు ఇచ్చారు దేవా, నీకే స్తోత్రం నాయన యేసయ్య. నాయన ఈ లోకంలో ఎన్ని సంపాదించినా నాయన, ఎంత ఉన్నా కూడా నాయన యేసయ్య మా ఆత్మీయ జీవితం నాయన నాయన ప్రార్థన అనే అంశము మా జీవితాల్లో కనుక లేకపోతే ఏది ఉన్నా వ్యర్థమే ప్రభు. ఎందుకంటే లోకాన్ని ఏదో ఒక రోజు విడిచిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది ప్రభు. కానీ మీ నిత్యరాజ్యంలో నాయన మేము ఎల్లప్పుడూ ఉంటాము ప్రభా, నీకే స్తోత్రం నాయన. లోకంలో విడిచిపెట్టే వాటి గురించి పాకులాడకుండా మీ నిత్యరాజ్యం గురించి పాకులాడమని చెప్పారు దేవా, నీకే స్తోత్రం. అలాగున మమ్మల్ని సిద్ధపరచండి నాయన. ఫలించే వృక్షాల వల్ల మమ్మల్ని ఉంచండి. పనికి మాలిన చెట్టు వలె కాకుండా నాయన, ఫలాలు ఇవ్వని చెట్టు వలె కాకుండా నాయన మంచి ఫలాలను ఇచ్చే చెట్టు వలె మమ్మల్ని ఆశీర్వదించండి. రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, ఆదరించండి, బలపరచండి నాయన. అందరికీ మంచి నిద్ర దయచేయండి నాయన. మరలా తిరిగి ఉదయం మిమ్మల్ని ప్రార్థించే బిడ్డలుగా ఉండుటకు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా ఉండుటకు ప్రతి ఒక్కరికి నూతన రోజును మీరు దయచేస్తారని నమ్ముతున్నాము. సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.